మా అక్కల కూతురు నాకు మరదల కన్నా చెల్లెలుగా భావించాను.
కాదమ్మా, ఇప్పుడు తను ఇష్టం లేకుండా వేరే అమ్మాయిని ఇప్పుడు ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ఇష్టం లేకుండా మీ పిల్లల్ని ఎవరినైనా చేసుకున్నాడు అనుకో, వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారా?
అర్థం చేసుకోకపోతే నువ్వు నా ఇల్లు తీసి ఆ ఇల్లు ఏదో మీరే తీసుకోండి, నేను సూసైడ్ చేసుకుంటే మీరు ఇది బాగుంటుంది.
అక్కలు కావాలంటే చేసుకోమను.
పెళ్లి చేసుకోమని ఎవరు?
మా పెళ్ళిళ్ళు అయ్యేదాడికి ఎంత ఉన్నాడు ఈ బుడతడు? బాబుని చూడలేదా అంటున్నాడు. ఎంత ఉన్నాడు? మేము చూడలేదా? ఆయన పెంచలేదా?
బాగానే ఉంటాడులే మా తమ్ముడు, మేము చెప్పినట్టు వింటాడులే తర్వాత అయినా.
మీ తమ్ముడు మీరు చెప్పినట్టు వింటారు కానీ మీ తమ్ముడు మాట మాత్రం మీరు వినరు. పెళ్ళి అనేది నూరేండ్ల పంట అమ్మ.
కదా కనీసం.
అది ఇష్టం లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో కాపురం చేయలేరు.
చేసుకుంటాను, దాన్ని చేసుకుంటాను, దీన్ని చేసుకుంటాను, దొల్ల ఆచిపోద్ది.
ఆ.
అలాగని నీ కూతురులో ఒక్కదాన్ని పెళ్లి చేసుకుని నీ సంతోషంగా ఉండలేను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramya. Welcome to our channel. అక్క తమ్ముడి అనుబంధం అనేది అపురూపమైనది. అట్లాంటి అనుబంధంలో గొడవలు వస్తే ఆ బాధ అనేది చెప్పుకోలేనిది. సో ఏంటి సమస్య అనేది ఇక్కడ ముగ్గురు అక్కలు ఒక తమ్ముడు రావడం అయితే జరిగింది మన దగ్గరికి. సమస్య ఏంటనేది వాళ్ళ మాటల్లోనే కనుక్కుందాం. నమస్తే బ్రో, చెప్పండి మీ పేరు?
నమస్కారం, నా పేరు ప్రవీణ్ అండి.
ప్రవీణ్. చెప్పండి ఏంటి సమస్య, దేనికోసం వచ్చారు?
సమస్య ఏంటంటే వీళ్ళ ముగ్గురు మా అక్కలు.
ముగ్గురు మీ అక్కలు.
అయితే వీళ్ళ ముగ్గురికి కూతుర్లు ఉన్నారు. వాళ్ళ కూతుర్ని మళ్ళీ నన్ను పెళ్లి చేసుకోమంటున్నారు. నా ఆస్తి గురించే పెళ్లి చేసుకోమంటున్నారు. కానీ మా నాన్న ఉన్నప్పుడు, మా అమ్మ ఉన్నప్పుడు, మంచాన పడినప్పుడు ఏ అక్క కూడా రాలేదు, ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు చనిపోయారు.
ఇప్పుడు నా ఆస్తి మీద కన్నుపడ్డది కాబట్టి వీళ్ళ ముగ్గురులోనే పెళ్లి చేసుకుందామనేసి ఇప్పుడు వీళ్ళు వచ్చారు. మీరు చెప్పండి మేడం.
ఆస్తి అంటే మీ పేరు మీద ఉందని.
మా పేరు మీద ఉంది మేడం.
దాంతో అక్క చెల్లెలకు కూడా భాగం ఉంది కదా.
వాళ్ళు పెళ్లి చేసి మా నాన్న ఏం చెప్పలేదు, వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళ కట్నాలు ఇచ్చి వాళ్ళు పంపించేసేవాడు. తర్వాత ఏ ఆస్తి కూడా ఉంది నా అంటే ముగ్గురు నలుగురు సమానం చేశాడు. సమానం చేసి నా ఆస్తి ఉన్నది మాది మాకు ఇచ్చి వాళ్ళ ఆస్తి పెళ్ళి పెళ్లి చేశారు, అయిపోయింది.
మీకు మీది ఇచ్చేశారు, వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇచ్చేశారు, అయిపోయింది. ఓకే, కానీ ఇప్పుడు మళ్ళీ మీ ఆస్తిలో కూడా రావాలని అడుగుతున్నారా?
వాళ్ళు అనుకుంటున్నారు.
అది ఎలా కుదురుతుంది? నమస్తే అమ్మా, చెప్పండి మీ పేర్లు?
నమస్తే అమ్మా. నా పేరు మీనాక్షి అమ్మ. మీనాక్షి.
మీనాక్షి. మీ పేరు?
నా పేరు కామాక్షి.
నా పేరు వనజ అండి.
ఓకే. ఏంటి మీ తమ్ముడు కదా, ఏంటి మళ్ళీ మీరు ఆల్రెడీ ఆస్తులు మీ నాన్న వాళ్ళు పంచిచ్చేశారు, అయిపోయింది, మీది మీది అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు మీ తమ్ముడు ఎందుకు అడుగుతున్నారు? తన భవిష్యత్తు రేపు తను వైఫ్ వస్తే తను లైఫ్ని తను ఎట్లా గడుపుతాడు మరి ఆస్తి లేకుండా?
ఆస్తి ఇచ్చలేదమ్మా, పెళ్ళిళ్ళు చేశారు. అది ధర్మం. తల్లిదండ్రులకి పెళ్ళిళ్ళు చేస్తారు కదా, అంతే.
అవును.
పెళ్ళిళ్ళు చేసి పంపించారు కానీ ఆస్తి అలాగే ఉంది.
హ్మ్. ఆస్తి ఇచ్చేసినారు మా.
అది ఆస్తి ఇవ్వలేదు.
ఆస్తి ఏం లేదు. ఏ ఆస్తి లేదమ్మ మేడం.
ఆ.
మొత్తం అంతా అయిపోయింది. ఒక ఇల్లే ఒకటుంది.
హ్మ్.
ఇంకేం లేదు. మొత్తం వాళ్ళకే అయిపోయింది.
ఇప్పుడే ఇందాక అన్నారు కదా! వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా ఇచ్చేసారు.
ఆ!
మాకు అని నాకు రాసి ఇచ్చేసారు.
ఇచ్చేసాం. ఆ! అయిపోయింది. అది రాసేసారు. అంతే అయిపోయింది.
మరి వాళ్ళు ఏం రాసి ఇవ్వలేదు, పెళ్ళిళ్ళు మాత్రమే చేశారంటున్నారు కదా!
పెళ్ళిళ్ళకి కట్నాలు ఇచ్చారు మేడం.
కట్నాల సంగతి సీజన్ టైం ఇస్తారు కదా.
కట్నాలు చేశారు కదా! అన్నీ చేశారు కదా!
పెళ్ళికి కట్నాలు చేసినా ఇప్పుడు కొత్తగా వచ్చింది కదండీ రూలు.
అది
హ్మ్.
ఆడపడుచులకు కూడా భాగం ఉంది అని. ఎంతున్న ఆస్తి అందులోకి ఆడపడుచులకి
ముగ్గురు, నలుగురికి సమానం పనిచేశారు మేడం.
ఇయ్యలేదయ్యా,
ఏం
ఇంకేంటి?
నాన్నగారు ఇయ్యలే.
నాన్న ఏం చెప్పలేదక్క.
ఏమంటున్నారు మీకు అర్థమైతుందా?
ఇయ్యలే.
నాన్న ఏం చెప్పలేదు నాకైతే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
చెప్పలేదు.
మీరేమంటున్నారు మీకు అర్థమవుతుందా?
చెప్
ఒకసారేమో పంచలేదంటున్నారు. ఒకసారి అయితే పంచేసినారంటున్నారు. ఒకసారేమో పెళ్లి చేసి
అది
పెళ్లి చేసి పంపించారు కదా!
పంపించినారు అంతే అంటున్నారు.
పెళ్లి చేసిందే
ఒక క్లారిటీతో చెప్పండి నాకు. మీరు వాళ్ళకి భాగం మీకు ఏమైనా ఉన్నదాంతోటి వాళ్ళకేమైనా మీ నాన్న వాళ్ళు భాగం పంచారా లేదా?
మాకు ఏం లేదు మేడం. అందరిని సమానంగా చూసాడు మా నాయన.
సమానంగా చూడటం అది తల్లిదండ్రుల బాధ్యత.
చూసిన తర్వాత అక్కలకి పెళ్లి చేశాడు.
ఓకే.
పెళ్లి చేసి ఆస్తి సంపాదించాడు.
హ్మ్.
సంపాదించిన ఆస్తి ఒక 4 ఇల్లులు కట్టి ముగ్గురు పేరుకి ఇల్లులు అమ్మేసి వాళ్ళకి కట్నం ఇచ్చి పెళ్లి చేశారు.
హ్మ్. పెళ్లి చేశారు. ఓకే.
ఉన్నది ఒకటే ఇల్లు ఇంకా.
హ్మ్. హ్మ్. ఇల్లు ఒకటే.
ఇంకేం లేదు.
భూమి ఏమి లేదు.
ఇల్లు ఒకటే, ఇంకేం లేదు.
భూమి కూడా లేదు.
ఏమీ లేదు.
హ్మ్.
ఉన్నది ఒక్కటే ఇల్లు.
హ్మ్.
మరి నేను ఎలా బతకాలి మేడం? ఆ ఇల్లు అమ్మేస్తే?
మరిప్పుడు భూమి ఒకటే, భూమి ఏదైనా ఉందంటే కూడా పర్లేదమ్మా.
ఇల్లు అమ్మమనలేదమ్మా.
ఉన్నది ఒకటే ఇల్లు కదా! మరి తను ఏమిస్తారు?
ఇల్లు పెద్ద ఇల్లు అమ్మ.
ఆ!
ఇల్లు అమ్మమనలే.
అది ఇల్లు పెద్ద ఇల్లు.
పెద్దిల్లు.
మా ముగ్గురికి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు.
చిన్న చిన్న ఇల్లులు అమ్మేసి మాకు పెళ్ళిళ్ళు చేశారు. ఓకే, అది పెద్ద ఇల్లు.
హ్మ్. హ్మ్.
అది మాకు వాటన్నా ఇవ్వాలా లేకపోతే మా పిల్లల్ని పెళ్లి
పిల్లలన్నా
లేదు, మా పిల్లలు
చేసుకోవాలి.
చేసుకోవాలి, ఒక పాపని చేసుకోవాలి.
ముగ్గురులో ఎవరొకరిని ఒక పాపను చేసుకోవాలండి. మా ముగ్గురు అక్కలు చెల్లెలు
అంటే మీ ముగ్గురికి ఆడపిల్లలు.
ఆడపిల్లలు
ఉన్నారు.
ఉన్నారండి.
ఓకే.
ఏ పాప ముగ్గురులో ఎవరినొకరిని చేసుకున్నా పర్లేదు, మాకు ఆస్తులు వద్దేమో.
మా అమ్మాయిని వీళ్ళందరూ చేసుకుని వెళ్ళిపోతే మా తమ్ముడిని నేనే చూశాను, నా కూతుర్ని చేసుకోవాలి.
హ్మ్.
అది వీళ్ళు ఎవరికో చేసుకుంటారు.
మరి మీకు మీ అక్క వాళ్ళందరూ
అక్క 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 చూసింది.
అలా కుదరదు, చేసుకోవాలా.
కాదనట్లేదు. అక్కలు చూసాను నేను. ఎప్పుడు? మా నాయన చనిపోయినా సరే చూడలేదు. చిన్నప్పుడు చూశారు. మా నాయన చనిపోయినప్పుడు కూడా మనం పట్టించుకోలేదు. మంచాన పడుకుంటే ఎంతైనా చూసామా, వచ్చామా అన్నట్టు చేసేవారు. టాబ్లెట్లకైనా, మందులకైనా నేనే చూసేవాడిని.
వస్తుంటాం వెళ్తుంటాము, వస్తుంటాం వెళ్తుంటాం, ఇంకేం చూడాలి వాళ్ళని?
నువ్వు చూసేది ఏం చూడాలా?
అక్క, మా నాయన ఎంత బాధపడ్డాడో, ఎన్ని చేశారో నేను చూశాను అక్క.
మా అత్తలు ఆడుంటే మా ఊళ్ళు ఊరుకుంటారా?
మీరు చూడడం కాదు. నేను కళ్ళారా చూసాను నా కళ్ళతో.
మీరు ఇచ్చినప్పుడు ఉండాలంటే ఉండలేం కదా.
మా ఇళ్ళ పంపించమంటే
ఒకరికి ఇచ్చినప్పుడు
ఉండలేం కదా.
పంపించలేదు.
ఇంకొకరికి ఇచ్చినప్పుడు అక్కడ ఉండలేం కదా. మొత్తం చూసి పోవటమే కానీ ఉండడానికి ఉండదు కదా.
అప్పుడు నెలకి ఒకరు పోయి ఇల్లు శుభ్రం చేసాము, శుభ్రం వారానికి ఒకసారి వెళ్తుంటాము వస్తుంటాము, అక్కలు మేము వెళ్తుంటాము.
వెనకాల వాళ్ళు ఊరుకోరు కదా. ఏదైనా మా అమ్మాయిని చేసుకోవాలంటే పెళ్ళి.
ఇప్పుడు సమస్య ఏంటంటే
ఆ, మా అమ్మాయిని చేసుకోవాలి అది.
లేదా మా అమ్మాయిని చేసుకోవాలా. మా పెద్దక్క నా కూతురు చేసుకో.
కాదు,
నేను వీళ్ళు ముగ్గురు ఇద్దరు వెళ్ళిపోతే నేనే చూసాను, నా కూతుర్నే చేసుకోవాలి.
చూసినావులే అమ్మా,
నువ్వు చూసావు చేసుకున్నావు ముసలిని వెళ్ళిపోయి, అసలు రాదాం పెద్దామా.
హ్మ్.
చూసినావు కానీ
వీళ్ళిద్దరే ఉట్టిదే అబద్ధాలు. నా కూతురు చేసుకోవాలి నువ్వు పెళ్ళి అయితే మాత్రం అస్సలు సమస్య లేదు.
ఏముందే నమ్మండి, ఏం అసలు అస్సలు మంచిది కాదు, ఏం అస్సలు మంచిది
ఏంటి
నా కూతురు చేసుకోవాలి.
కాదు.
ఏం అసలు
మాటలు
ఇంత ఆపేసుంటే
చూడలేదమ్మా.
ఒకటే కానీ పెట్టదు.
మరి నువ్వు ఎందుకు చేసుకోలేకపోతున్నావు మరి?
కనీసం మా అమ్మ మా నాన్న
మీ అక్క పిల్లల్ని
నా కూతురు,
ఒక్కరు అనరా.
ఎవరో ఒకరిని చూసి చేసుకోవచ్చు కదా!
మా అక్కల కూతురు నాకు మరదల కన్నా చెల్లెలుగా భావించాను.
హ్మ్. ఓకే.
నేను వీళ్ళ కూతుర్ని ఎవరిని చేసుకోలేను.
అంటే
వాడేడే ఆ అమ్మాయిని ప్రేమించి ఈ మాట అడ్డమేస్తున్నాడు అలా.
మీరు ప్రేమించారా ఎవరినైనా?
ప్రేమించాను మేడం.
అది.
దాన్ని ప్రేమించింది కూడా ముఖం.
ఓకే. ఎన్నేళ్ళు అవుతుంది ప్రేమిస్తున్నారు?
1 ఇయర్ అవుతుంది మేడం.
1 ఇయర్ నుంచి. మరిప్పుడు ఆయన వేరే వాళ్ళని ప్రేమిస్తుంటే మరి మీ పిల్లల్ని చూసుకుంటే రేపు చూసుకుంటాడా?
అమ్మా బయట చేసుకుంటే మాకు ఆస్తి పంచాలి, ఉన్న ఆస్తిలో ఇల్లైనా అమ్మి పంచాల.
అది.
అది.
బయట చేసుకుంటే. మీ పిల్లల్ని చేసుకుంటే మీరెవ్వరు ఏమి అడగరు.
లేకపోతే మా ముగ్గురులో ఎవరి పిల్లలు చేసుకున్నా ఏమని అడగం.
మీ ముగ్గురులో ఏ పిల్లలు ఎవరిని చేసుకున్నా.
అడగం.
కాదమ్మా, ఇప్పుడు తను ఇష్టం లేకుండా వేరే అమ్మాయిని ఇప్పుడు ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ఇష్టం లేకుండా మీ పిల్లల్ని ఎవరినైనా చేసుకున్నాడనుకో, వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారా?
చేసుకోబడతాను అలాగ అంటున్నాడేమో, ఏం
అదే
అదే లవ్ చేయలే, ఏం చేయలే.
చెప్తాం? చేసాడో లేదో ఎవడో తెలుసు.
మరి మీ చెల్లె చెప్తుంది కదా లవ్ చేస్తున్నాడని.
చేశాడు చేశాడు.
ఆ,
అది చెప్తుంది కదా!
ఆమెకు తెలవదు. ఆమె ఏదో పక్క ఊర్లో ఉంటది, నేను ఊర్లో ఉంటా.
దాని ఎన్ని అబద్ధాలు, దాని మాట పట్టించుకోద్దాను.
అక్క నువ్వు రెండాక చెప్తాను. నేను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు. అందరు నీ కూతుర్లు ఇద్దరు అందరితో నేను ఆడుకున్నాను. ఆడుకున్నప్పుడు నేను ఎలా పెళ్లి చేసుకోకుంటా చెప్పు?
నీకు ఆడుకుందామని ఉద్దేశం ఉంటే ఆస్తి పంచేయి.
నాకు ఆ ఫీలింగ్ లేదు.
ఆస్తి పంచే
నువ్వు ఆడుకో, ఎవరితో అంటే ఆడుకో, ఆస్తి పంచేయి,
ఉన్నది ఒకటే ఇల్లు కదా, ఉన్నది ఒకటే ఇల్లు కదా మేడం.
2 కోట్లు అమ్ముద్ది ఇల్లు, 2 కోట్లు అమ్ముద్ది ఇల్లు.
అంతే కదా.
ఒక్కడికి ఎట్ట వదిలేస్తాం, 2 కోట్లు అమ్మిద్ది.
2 కోట్లు అమ్ముద్దా?
ఒకడికి ఎందుకు వదిలేస్తాం?
అది పైది వచ్చి తింటే ఊరుకుంటామా?
అట్టే వదిలేయము.
అట్లనేసి నీ ఇష్టం లేని పెళ్లి చేసి తను మీ పిల్లలతోటి మంచిగా లేకపోతే ఏం చేస్తారు?
ఆస్తి ఇచ్చేయమని మా పిల్లల్ని చేసుకోపోయి మాకు ఆస్తి ఇవ్వకపోతే బయట తెచ్చి తింటే మాకేమైనా ఇదా?
అంటే మీకు ఆస్తి ముఖ్యం, మీ పిల్లల సంతోషం ముఖ్యం అంటారు.
మా పిల్లల్ని చేసుకోవాలి,
మేము అసలు ఊరుకోము.
నేను
లేకపోతే మాకు ఆస్తి అమ్మే.
మమ్మల్ని బయటదైతే
చెప్తున్నా మీ పిల్లల్ని చేసుకుంటాడమ్మా. మీరు మిమ్మల్ని కాదని చేసుకుంటాడు. ఒకవేళ చేసుకున్న తర్వాత ఆ పిల్లతోటి హ్యాపీగా ఉండకపోతే కూడా మీరే కదా బాధపడతారు.
అప్పుడు చూసుకుందాంలే.
అంటే మీరు ఆ అమ్మాయి లైఫ్‌ని బలి చేసినట్టే కదండీ!
చూసుకున్నాను కదా. అలా కాదమ్మా, చూసుకో,
ఇష్టం లేకుండా చేసి ఒక అబ్బాయికి తను కాపురం చేయాలి కదా!
ఉండగానే ఒక్క తమ్ముడి గురించి ఆలోచించాలి కదా మీరు.
ఆలోచించే చెప్తున్నాం, అక్క బిడ్డలను చేసుకోవాలని చెప్తున్నాం.
అక్కలు ఉన్నారు కదా, ముగ్గురు అక్కలు ఉన్నారు, అర్థం చేసుకోవాలి కదా.
అక్కల పిల్లలు ఉన్నారు, పిల్లలు చేసుకోవాలి.
ఒకరు
ఎంతసేపు నా ఆస్తి గురించి ఆలోచిస్తుంటారు కదా, ఆలోచిస్తుంటారు కదా తప్ప.
బయట అసలు చేయకూడదు.
డైరెక్ట్గా కూతురు చేసుకో.
ఇష్టపడిన అమ్మాయి ఇష్టపడుతాను ఒక అమ్మాయినైనా పెళ్లి చేసుకుంటా.
నా కూతురు చేసుకోరా.
ఆ నాయన్ని అలాగా చూడలేదు కనీసం.
ఏం చూస్తావు చూసాను.
అమ్మైనా అమ్మ చనిపోయింది. కనీసం ఆ తమ్ముడు ఉన్నాడు కదా, ఒకే ఒక్కని తమ్ముడు కదా, ఆడు
ఒకరింటికి పంపించాడు ఒకరి.
కాదు, మా పెళ్ళిళ్ళు అవిదోడికి ఎంత ఉన్నాడు ఈ బుడతడు?
ఇష్టపడింది పెళ్లి చేసుకోవాలని ఆలోచన
బాబుని చూడలేదు అంటున్నాడు, ఎంత ఉన్నాడు? మేము చూడలేదా? ఆయన పెంచలేదా? అన్నీ చేసాం మేము.
చేసావక్క, చేయలేదు అనట్లేదు.
మంచాన్ని పడిపోయినప్పుడు అక్కడ ఉండాలంటే ఉండలేము. మా వెనకాల వాళ్ళు ఉండొస్తారా?
చూసారు, చూడకుండా కూడా చూసారని నేను కూడా చెప్తున్నా, లేదనట్లేదు గానీ
అది ఉండేరు కదా, భర్తలు రానీరు కదా, అక్కడే ఇల్లు కట్టుకున్నాకే అది.
హ్మ్. మీరంటున్నది నాకు అర్థమైతుందండి. మిమ్మల్ని నేనేం అనట్లేదు. కానీ మీ పిల్లల గురించి ఆలోచించండి. ఇప్పుడు తను ఎవరినో ఇంకొక అమ్మాయిని ఇష్టపడుతున్నాడు.
ఓకే.
ఇష్టపడిన తర్వాత మీ అమ్మాయిని ఎవరినైనా ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు హ్యాపీగా లేకపోతే కూడా బాధపడేది మీరే కదా అని నేను అంటున్నా.
అంతే ఆస్తి పంచిచ్చేమని
ఆస్తి ఏం లేదు. ఒకటే ఇల్లు అంటున్నాడు కదా!
ఉంది, అదే అమ్మేసి ఇచ్చేయాలి ఎవరో వాళ్ళకి.
అప్పుడు తనేం భరిస్తదండి తను?
తను కొనుక్కుంటాడు, ఇంకో చాటు కొనుక్కుంటాడు, దానికేముంది?
ఒక ఇల్లు కొనుక్కోమని అమ్ముకొని
హ్మ్.
మా ఆస్తి మాకు రాసిచ్చేమని, మా పిల్లలు
2 కోట్లు వస్తే 1 కోటి
అంటే మీరు
చేయరు, ఆస్తి మాకు ఇచ్చేయమని
రూపాయలు ఇల్లు కొనుక్కోమను.
డబ్బు కోసం మీ పిల్లలకి ఇస్తున్నారు కానీ మీ తమ్ముడి గురించి ఆలోచించట్లేదు.
అంతే. తమ్ముడు గురించి తమ్ముడు ఆలోచించాడా? ముగ్గురులో ఉన్నాడు, ఒక్కలన్నా చేసుకోలేదా?
అంటే తన లైఫ్ తనకి ఇష్టం వచ్చినట్టు
బయట ప్రేమించాను, బయట ప్రేమించాను
ఒక్కరైనా కదా అర్థం చేసుకోవాలి కదా.
బతకడానికి కూడా తనకి స్వతంత్రం లేదా? ఆ! తనకి ఇష్టం వచ్చినట్టు ఎవరైనా చేసుకోవడానికి కూడా తనకి స్వతంత్రం లేదు.
ఒక్కరితో అమ్మాయిని ఒకళ్ళు లవ్ చేసుకున్న అమ్మాయి ఫోన్లో చేసుకున్నాడు కదా అనేసి.
చేసుకోవచ్చు. మా ఆస్తి మాకు ఇచ్చిస్తే చాలు, మా నాయన ఆస్తి మాకు ఇచ్చిస్తే చాలు.
ఏం లేవు ఊరుకో.
అంటే డబ్బు ముఖ్యం.
మరి పిల్లల్ని చేసుకోతే డబ్బు ముఖ్యం కదా. పిల్లల్ని చేసుకుంటే అడగం, డబ్బు
ఎవరితో వచ్చి
అంటే మీ తమ్ముడు సంతోషం ముఖ్యం కాదు.
ముఖ్యం కదా.
ఎవరితో వచ్చి కట్టిందని ఊరుకుంటామా?
సంతోషం అన్నీ అయ్యే వస్తాయి అప్పటికి.
హ్మ్.
మా అమ్మ మా నాన్నతోటే పోయింది. తమ్ముడు రేపు చూస్తాడని బయట అమ్మాయి
అది గ్యారంటీ ఏంటి?
నేను చూడట్లేదు రే ఒక్క పండగ పండగ చూడట్లేదా?
ఎట్లా గ్యారంటీ ఏంటి? ఇప్పుడు చూస్తున్నావుగా, రేపు పెళ్లి చేసుకుంటే నీ
నేను
మీకు
పెళ్ళాం వస్తే.
పండగ పండగ చీర కొనట్లేదు మీకు.
పెళ్లయింది. మీకు మొగుడున్నారు. మీకు పిల్లలున్నారండి. తనకింకా ఏం కాలేదు. ఒక ఒకటే ఇల్లు.
అందుకే మాలో ఒక పిల్లని
అదే మాలో ఒక నమ్మంటున్నాం కదా,
అది కూడా కోర్టులు పోతున్నాయి అవి ఇవి అని అంటున్నారు. డబ్బు కోసం
చేసుకుంటే మా పిన్నో మా పెద్దమ్మో
మా నాయన పెళ్ళి అయిపోయి మా నాయన చనిపోయి 5 సంవత్సరాలు నుండి 5 సంవత్సరాల నుండి చూసుకుంటే ప్రతి అక్కకున్న చీర కొనిసి పెడతాను, ప్రతి పండగ పిలుస్తున్నాను.
పిల్లనిస్తానంటున్నారు. ఆ పిల్ల భవిష్యత్తు చూడట్లేదు మీరస్సలు. మరి ఇంకేంటండి?
ఇంకా వాళ్ళకి ఇంకేం అర్థం కావట్లేదు.
ఒక అన్నదమ్ముడు చేయాల్సిన బాధ్యత చేస్తున్నాడు కదా!
నేను చేయవలసిన బాధ్యత నేను చేస్తాను కదా,
మాలో ఒక
అవన్నీ మాకు వద్దయ్యా.
ఇంకేంటి
నమ్మంటున్నాం కదా, మాలో
ఆ?
ఇంకా అంతకు మించి ఇంకేం చేయాలా?
ఒక నమ్మంటున్నాం కదా.
మీలో ఒకడిని అవ్వడానికి తను ఏం చేయాలండి? ఇష్టం లేకుండా ఇప్పుడు మీరు ఎన్నో మంది పెళ్ళిళ్ళు చూసుంటారు.
మరి మాలో ఒకడు అయిపోవాలి కదా. అంత చూడలేదు, అంత చేయలేదు అన్నాడు, మాలో ఒకడు అయిపోవాలా.
ఏమ్మా మీరు పెద్దోళ్ళు కదా! ఎంతో మంది పెళ్ళిళ్ళు చూసుంటారు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నోళ్ళు చాలా మంది చాలా బాధలు పడి విడిపోయిన విడిపోయిన సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయా లేవా?
ఇష్టం బాగానే ఉందిలేమ్మా,
ఎవరో ఒకరు సర్దుకొని కాపురం చేస్తారు.
ఇష్టం బాగానే ఉంది. లాస్ట్ దాని పిల్లని చేసుకోమను.
మిగతా వాళ్ళందరూ విడిపోయినట్టు ఉన్నాయా లేదా?
మా ఇద్దరు పిల్లలు వద్దు, ఆ లాస్ట్ దాని పిల్లలు.
ఒకవేళ ఒక ఓకేనమ్మా. ఓకే చెప్తున్నాను. నీకు చెప్పేది అర్థమవుతుంది. నువ్వు పెద్దదానివి కదా! నీకు అర్థమవుతుందని చెప్తున్నా. ఇష్టం లేకుండా ఒకవేళ పెళ్లి చేసుకుంటే తనతో హ్యాపీగా లేకపోతే కూడా బాధపడేది మీరే గదా!
బాగానే ఉంటాడులే మా తమ్ముడు. నేను చెప్పినట్టు వింటాడులే తర్వాత అయినా.
మీ తమ్ముడు మీరు చెప్పినట్టు ఇంటారు గానీ, మీ తమ్ముడు మాట మాత్రం మీరు ఇనరు.
నా మనసు అర్థం చేసుకోరు మీరు,
చేసుకో.
తన మనసుని తనేమి అర్థం చేసుకోలేదు.
అర్థం చేసుకోరు.
బయట దాన్ని తెచ్చుకున్నప్పుడు మా మాట అర్థం చేసుకున్నప్పుడు ఇంకెందుకు
ఇలాంటి అక్కలు మీరు ఏంటక్క, మీరే అర్థం చేసుకోవాలి కదా
అరేమ్మా!
ఆలోచించేయాలి ఎందుకు?
కనీసం.
పెళ్ళనేది నూరేండ్ల పంటమ్మా. అది ఇష్టం లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో కాపురం చేయలేరు. ఒకవేళ అది చేసినా అది సంసారం కాదు.
మేము వద్దని అంటలేదు, బయట చేసుకోమంటున్నాం, మా ఆస్తి మాకు ఇచ్చేయమంటున్నాం, నాయన ఆస్తి మాకు ఇచ్చేయమంటున్నాం.
అది సంసారం కాదు. అది వేరే అయితది. ఆ! సరే ఏంటి మీ ఇప్పుడు ఏంటి పరిస్థితి చెప్పండి?
అది
అసలు ఊరుకోము మేము. చేసుకో, మా పిల్లని చేసుకో, లాస్ట్
నేనైతే
ఆ!
దాని పిల్లని చేసుకో, ఊరుకోము మేము.
నేను ఇష్టపడిన ఇష్టపడిన భార్యని
అదేమో ఆ ఉన్న ఒక్క నిమిషం అండి.
ఆ!
ఇష్టపడిన అమ్మాయిని ఒకటే ఇల్లు.
ఉన్నది ఒకటే ఇల్లు అంటున్నారు. మరి అదేమో 2 కోట్లు పోతాయి అంటున్నారు.
ఏం ఊరుకోము మేము. ఆ!
2 కోట్లు 3 కోట్లు పోతాయి తెలిసిందే కదండి.
ఆ!
నేను అది చెప్తుంది అంటే ప్రతి సంవత్సరం ప్రతి పండక్కి అక్కల్ని
మేము అస్సలు ఊరుకోము నిన్ను. ఆ!
ముగ్గురు ఎవరన్నా ఒకరు
చూసుకుంటాను.
ఊరుకోం.
చేసుకుంటేనే
ఆ!
బయట అమ్మాయిని చేసుకుంటే
అక్కల్ని చూసుకుంటాను,
అంతే. మాకు ఆస్తి పంచాలి
ఊరుకోము.
చేసుకుంటాను.
బయట అమ్మాయిని చేసుకుంటే ఊరుకోము.
ఊరుకునేది లేదు.
నేను ఇష్టపడిన ఒకే ఒక అమ్మాయి.
ఆ!
ఏదైనా
ఇష్టపడ్డావు.
అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుందాం చూద్దాం అనేసి
ఇష్టపడు,
ఇష్టపడ్డావు.
నేను ఫస్ట్ చెప్పింది మా చిన్నక్కకి.
ఏదైనా ఇష్టపడు, ఆ ఒక్క విషయంలో ఇష్టపడద్దు.
మా చిన్నక్క చెప్పాను, అక్క ఇలాగ అంటే లేదురా నేను ఒప్పుకోను అన్నది.
ఆ ఒక్క విషయంలో మేము ఒప్పుకోము. మేము ఒప్పుకోము. ఆ! ఒప్పుకోము మేము.
అంటే తర్వాత అక్కకి ఇచ్చాను, ఇంకా అక్కకి చెప్పాను, ముగ్గురు ఒకటైపు చెప్తాను ఇలాగ.
అంత పెద్ద పిల్లల్ని ఎత్తుకుని ఆడించాడా ఈ మొన్నగాడు?
అంతే. ఆ! ఇంతప్పుడు ఎప్పుడో ఆడించిండు.
అంత పెద్ద పిల్లల్ని ఆడించాడా అంటున్నాను.
అక్క నీ కూతురు,
అట్లా మాట్లాడుకోద్దు. నువ్వు చేసుకో, ఒక అమ్మాయిని చేసుకో,
చేసుకో, అదే
అక్క నీ కూతురు
మాట్లాడుకో, ఒక అమ్మాయిని చేసుకో
ఎవరొకరు చేసుకో, అక్క
నేను చేసుకోలేను
అది.
పిల్లలను నా పిల్లలను చేసుకో. అదే
ముగ్గురు ఏమన్నా ఒకరు చేసుకో,
అది.
లేదంటే నా కూతురు చేసుకో.
ఆ! అయ్యో! కూతురే వద్దులే, మా కూతురిని చేసుకో.
అది చేసుకోవాలి ఒకరు. అది
లేకపోతే దాని కూతురిని చేసుకో. ఎంకేం బాగా ఆస్తుంది.
చెప్పు మరి ఇప్పుడు ఎట్లా మరి ఇష్టం లేకుండా చేసుకోగలవా?
నేను ఇష్టం లేకుండా చేసుకో.
ప్రేమించిన అమ్మాయినే చేసుకోగలవా? ఏంటి పరిస్థితి?
సరే మేడం.
లేదా నీకు ఆస్తే కావాలా? లేదంటే నీకు ప్రేమించిన అమ్మాయే
అక్కలు కావాలంటే
ఆ!
కావాలా?
లేదు మేడం,
ఏది
చేసుకోమను, లేకపోతే వదిలేయమను, అక్కలతో సహా వదిలేసేయమను.
మీరు వాళ్ళు అర్థం చేసుకోవాలంటే ఇంకేం చేయలేను మేడం.
మేము చేసుకోము అర్థం.
అర్థం చేసుకోకపోతే నువ్వు నా ఇల్లు తీసి ఆ ఇల్లు ఏదో మీరే తీసుకోండి, నేను సూసైడ్ చేసుకుంటే మీరు ఇది బాగుంటుంది.
అక్కలు కావాలంటే చేసుకోమను. సూసైడ్ దాకా దేనికి?
చేసుకుంటాను ఇంకంతే. ఇలాంటి అక్కలు ఉంటే ఇంకేం చేస్తాను చెప్పండి.
ఆస్తి ఇవ్వలేనివాడు అలాగే మాట్లాడతాడు, పిల్లలు పెళ్లి చేసుకోలేనివాడు అలా మాట్లాడతాడు.
ఇంకంతే, ఇంకేం చేస్తాను చెప్పండి.
ఎవరు ఊరుకోలేడు.
మీరు అర్థం చేసుకోకపోతే ఇంకేం చేయాలి?
ఏంటి అర్థం చేసుకునేది?
కాదండి.
ఎందుకు సూసైడ్ దేనికి?
అక్కలు ముగ్గురు ఉన్నారు, నా మనసు అర్థం చేసుకోకపోతే నేను ఇంకేం చేయమంటారు?
కాదు. మీరు
మరి ఈ రోజు సూసైడ్ ఏం చేసుకోలేదు, ఇప్పుడు ఏం చేసుకుంటానంటున్నా, ఇప్పుడు ఏం చేసుకుంటానన్నా చెప్పు.
సరే ఇంకంతే చేస్తాను, మరి ఇంకేం చేయమంటారు?
మేము అసలు ఊరుకోం.
అట్లా మాట్లాడుకో, నోరు మూసుకొని చేసుకో.
ఆ! ఊరుకోం మేము.
ముగ్గురు ఎవరినో ఒకరు
లేదు లేదక్క.
చేసుకోకపోతే ఇంట్లోంచి వెళ్ళిపో.
అక్క నేను చెప్తాను అదే, వెళ్ళిపోతాను.
ఆ! అదే వెళ్ళిపో.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం చేయను, అదే అని చేస్తాను.
కాదండి, మీరు తోబుట్టువులైనా
వెళ్ళిపో.
తోబుట్టులే, తోబుట్టులే కదా
నన్ను సూసైడ్ చేసుకుంటానంటే అప్పుడు చేసుకోలేదు ఇప్పుడు చేసుకుంటామని అంటావేంటి? నాకు అర్థం కాదు.
ముగ్గురు అక్కలుండి బుద్ధి లేనోడు
అది చేసుకోవాలా?
ఉన్నది మీ మధ్యలోకి ఒకడే కదా,
బయట అమ్మాయిని ఎట్టా చేయించాడు?
ఆ ఒక్కరిని మాలో చేసుకుందామని మేము అడుగుతున్నాం.
మరి మీరు అట్లా అనొచ్చా?
ఆ!
మీరు అంటున్నారమ్మా, ఇప్పుడు మీరు అంటున్న న్యాయమే లేదని అంటలేదు.
బయట ఎందుకన్నా ఎలాంటి దొరుకుతావు?
కానీ తిను ఎవరిని ఇష్టపడకుండా ఉంటే మేమే ఎవరినో ఒకరిని చేసుకోమని చెప్పి మేము కూడా చెప్పేవాళ్ళం.
ఎలాంటి దొరుకుతావు బయటది?
కానీ ఎవరినో ఇష్టపడుతున్నప్పుడు ఆమెను ఇష్టపడిన తర్వాత మీ పిల్లతోటి ఎలా సంతోషంగా హ్యాపీగా
ఇష్టపడేటట్లు అక్క కూతుర్లు ఉన్నారే, వాళ్ళు అడ్డపడతారని లేదా?
ఇష్టపడమనమ్మా, అట్లా కాదు, ఇష్టపడమను, చేసుకోమను.
ఉండగలడు అంటున్నా నేను.
మాకు ఎంత వస్తో తులం వస్తో దొంగ మాకు వారమను,
ఆ! ఇచ్చేసేయి. మా ముగ్గురికి ఇచ్చేసేయి.
సరే అదేదో చేసేసేయ్ బాబు.
నేను అదే ఉన్నది ఒక ఇల్లే మేడం, ఇంకా ఆ ఇంట్లో ఇంకెక్కడ బతుకుతాను మేడం?
మాకు వారం చేసుకోమను, అవతల అమ్మేమను. ఆ ఇల్లు అమ్మేసి నాలుగు భాగాలు చేయమను,
చిన్నప్పటి నుండి ఆ ఇంట్లోనే మన నాయన బతికాడు.
ఆ!
మా నాయన చెప్పింది ఒకటే, ఆ ఇల్లు మాత్రం అమ్మితే మాత్రం వదలాడు.
బతికితే మేము అస్సలు ఒప్పుకోము. ఆ ఇల్లు అమ్మేసి మా భాగాలు మాకు అంతే.
ఆ ఇల్లే అమ్మేయమంటారు.
నాలుగు భాగాలు చేసి అప్పుడు పెళ్లి చేసుకో.
చిన్నప్పటి నుండి ఆ బతికే అదే ఇంట్లో అదే ఇల్లు అమ్మేయమంటారు వీళ్ళు.
నాలుగు భాగాలు చేసి పెళ్లి చేసుకో. నువ్వు అడ్డేటరు,
నేను అమ్మనైనా
కరెక్ట్ కరెక్ట్
అది కరెక్ట్ కాదు.
కావాలంటే మీరే తీసుకోండి ఆ ఇల్లు, నేను సూసైడ్
తీసుకుంటాం వెళ్ళిపో.
మీరు
చేసుకుంటాను, మీ ఇష్టం.
మేము
మాట్లాడేది అస్సలు కరెక్ట్
తీసుకుంటాం వెళ్ళిపో.
తీసుకుంటాం వెళ్ళిపో.
కాదు.
తీసుకుంటాం వెళ్ళిపో.
నేను అంతే, అంతకు మించి కాదు.
వెళ్ళిపో అంటే చేసుకుంటాను, దాన్ని చేసుకుంటాను, దీన్ని చేసుకుంటాను, దవడ ఆచిపోద్ది.
ఆ! ఆ!
అక్క నేను చెయ్యలేదని అనట్లేదు కదా
పెంచలేదా? చిన్నప్పుడే పెంచలేదు నిన్ను? నా దాన్ని చేసుకుంటా, నీ దాన్ని చేసుకుంటా, దేని చేసుకుంటా, ముగ్గురు ఉండగానే ముగ్గురు
అక్క, మీరు అర్థం చేసుకోవాలి కదా నన్ను,
చూసాడని
ఉండగానే చేసుకుంటావు.
నా ప్రేమ అర్థం చేసుకోవాలి కదా మీ ముగ్గురు.
ప్రేమ దోమ, ప్రేమ దోమ లేదు,
నువ్వు చేసుకోకపోతే నేను ఊరేసుకొని చస్తా.
ఆ!
ఆ,
ప్రేమ లేదు, దోమ లేదు, నోరు మూసి చేసుకో.
చూసాడని చూసాడని ఇప్పుడు దొంగలేసిన చేసుకోమంటున్నాడని.
అప్పుడు తను అడేం చేసుకోడు.
నువ్వు చేసుకోకపోతే నేను ఊరేసుకొని చస్తా.
ఆ!
వామ్మో! ఏంటమ్మా తనకంత వీరభద్రం
ఏంటమ్మా
పెంచావమ్మా చిన్నప్పటి నుంచి.
హ్మ్.
అమ్మ బాబు పెంచారా నిన్ను?
ఆ సంగతి మాకు తెలుసమ్మా, నీకేం తెలుసు?
కాదు, అమ్మ బాబు పెంచారా నిన్ను?
నీకు వచ్చి నాలుగు నంగ మాటలు చెప్పిండు.
ఈ
కాదు, అమ్మ బాబు పెంచారా అంటున్నాను.
ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు.
నోరు మూసుకొని చేసుకో.
మీ సైడ్ నుంచి చూస్తే కరెక్ట్ అనిపిస్తుంది.
అది
ఇతని సైడ్ నుంచి చూస్తే తిను ఇష్టం లేకుండా ఒకవేళ మీ పిల్లల్ని పెళ్లి చేసుకున్నా తను ఎట్లా ఉంటాడనేది నేను అటు సైడ్ నుంచి ఆలోచిస్తున్నా. ఏం చెప్పాలి మీ ఇద్దరికి నాకైతే అర్థం
ఏం బాగానే ఉంటాడు, అవన్నీ దొంగ
బానే ఉంటాడులే
కావట్లేదు.
మాటలేలే.
కొంచెం ఏదైనా కూడా మంచిగా మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటే బెటర్
చేసుకున్నాక.
అమ్మా మేము
ఏమో.
మంచిగా
ఒప్పుకోమురా, బయట చేసుకుంటే ఒప్పుకోం.
మీరు ఇట్లా మాట్లాడితే తను ఏదైనా బాధపడి ఏమైనా చేసుకున్నా కూడా మీరు ఇంత పెంచి పెద్ద చేసిన
చేసుకోడు
ఏం
దానికి వాల్యూ
ఏం
అమ్మ,
అనేది
చేసుకోడులే.
చేసుకోడు.
చేసుకున్నవాడైతే అమ్మ నాన్న ఉండగా చేసుకోవాలి.
హ్మ్.
మేము పెంచలేదమ్మా, అత్తకాయ కానీ పెంచాం, ఎందుకు చేసుకోవాలి ఇప్పుడు?
హ్మ్.
ఒక తమ్ముడని ఎంత బాగా సాకినావు, నా పిల్లలు చేసుకుంటాడని.
అప్పుడు పెద్ద పిల్లలే కదా, ఎందుకు చేసుకోబ్బా?
ఇప్పుడు నేను చేసుకొని లవ్ చేసినా
అంత ఏం లేదు, చేసుకోవాలి, చచ్చినట్టు చేసుకోవాలి.
సో, ఫైనల్లీ ఇప్పుడు మీరేం చెప్పాలనుకుంటున్నారు మరి? వాళ్ళైతే మా పిల్లలు చేసుకోవాల్సిందే అని అంటున్నారు. హ్మ్. మీ సైడ్ నుంచి చూస్తే న్యాయం ఉంది. వాళ్ళ సైడ్ నుంచి చూస్తేను వాళ్ళ బాధలోకి అర్థం ఉంది.
ఒకటి చెప్తాను వింటారు మేడం.
చెప్పండి.
అక్క నీకు పెళ్లి చేశాడు, అన్నీ చూశాడు, నీకు చూశాడా లేదా మా నాయన?
చూసాను,
నీకు నీకు
చూశాడు.
చూడలేదంటారు.
మీ ముగ్గురికి చూశాడు కదా, మీ ముగ్గురిని ఒక సెటిల్గా సెట్ చేశాడు. నేను ఉన్నది ఆ ఒక్కటే ఇంట్లో. ఇంట్లో ఉన్నప్పుడు అదే ఇల్లు అమ్మేస్తే నేను రోడ్డు మీద పడాలి. రోడ్డు మీద పడడం తప్ప ఇంకేట్లేదు, ఆ వేరే ఆప్షన్ లేదు. అలాగని నీ కూతురులోని ఒక్కదాన్ని పెళ్లి చేసుకుని నీ సంతోషంగా ఉండలేను. నేను సంతోషంగా ఉండాలనుకుంటాను, అలాగనే మీరు నాకు కావాలి, మీరు నాకు కావాలి. నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నాను. కానీ మీరు ఒప్పుకోరు, మీరు ఒప్పుకొని అనేస్తుంటారు. నేను ఇప్పుడు ఏం చేయమంటే అదే చేస్తాను. నేను ఉన్నది ఒకటే ఇల్లు. చిన్నప్పటి నుండి నా ఆయన్ని చూశారు, చేశాము. చిన్నప్పటి నుండి మీ దగ్గరే నేను ఆడుకున్నాను, చేశాను. మీ పిల్లలతోనే నేను ఆడుకున్నాను. పిల్లల్ని చూస్తే, మీ పిల్లలతో ఆడుకునితే నా ఫీలింగ్ రావట్లేదు, నా చెల్లెల్లాగా ఉంటుంటారు. అర్థమైందా? నేను మీ ముగ్గురు కూతుర్లు, ఏ కూతుర్ని కూడా నేను నా మరదల్లో అని అనుకోలేదు, నా చెల్లి అనుకున్నాను.
సరేలేరా, నీ ఇష్టం వచ్చిందే చేసుకో మరి, ఏం చేస్తాం. ఎప్పుడన్నా వస్తుంటాం, పసుపు కుంకుమ పెడుతుంటాం, ఏం చేస్తాం మరి.
బాగుండేది మాకు కావాలి ఎక్కడున్నా.
సరేలే సరేలే, నీ పెళ్ళి రోజు మేము వచ్చి నలుగురు ముగ్గురం వచ్చి అక్షంతలు వేస్తాం.
ఆ! ఆ! అక్షింతలేత్తాం వస్తాము. నువ్వు బాగుండాలి, మేము బాగుండాలి.
అది మరి అక్కలు పాసం అనేది అట్లా ఉంటది మరి, ప్రేమ అనేది. ఆ ప్రేమ అనేది అట్లా ఉంటది.
అదే నాకు మీరు అర్థం చేసుకుంటే అదే
సూసైడ్ అది ఇది
కొంచెం కఠినంగా
చాలు.
అంటే
స్టార్టింగ్‌లో ఉన్నా గూడా ఆ బాధ అనేది ఇట్లా ఉంటది.
కాదు మేడం. సూసైడ్ అంటున్నాడు.
నీకిప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయినే కాకుండా మీ అక్క చెల్లెల్ని కూడా బాధ్యతగా వాళ్ళకి నువ్వు ఉన్నంత వరకు వాళ్ళకి ఏం చేయాలో అవి చేయాల్సిన
ఉన్నోడు గాని లేకుండా పోతే మా ముగ్గురికి ఒక్కగానొక్కడు.
ఏం కష్టం కనిపించలేదు.
బాధ్యత నీదే.
అస్సలు రానివ్వను మేడం మా అక్క.
బాధ్యత నువ్వు చూసుకోవాలి. వాళ్ళకి ఏం కావాలనేది నువ్వు చెయ్యాలి. ఓకేనా?
అలాగే మేడం.
ఎప్పుడు కూడా ఇంకా వాళ్ళకి తల్లిదండ్రులు లేరు. ఏదున్నా ఒకడు నువ్వే కాబట్టి వాళ్ళ బాధ అంటే మన తమ్ముడు మన పిల్లలకి ఇస్తే మన ఇంటికి ఉంటాడు కదా, మన ఇంట్లోనే ఉంటాడు అనేసి అన్నట్టు వాళ్ళు అనుకుంటున్నారు. ఆస్తిలో ఆస్తి కలుస్తుందని.
అవును మేడం.
సో ఇది మరి మ్యాటర్. నిజంగా చాలా అంటే చాలా మీరు ఇంత ఒప్పుకుంటారు ఇంత సడన్గా నేను అస్సలు అనుకోలేదు.
మరి ఏం చెయ్యం?
అంతేనమ్మా, మరి ఏం చేస్తాం,
ఆడి సంతోషమే మా సంతోషం,
మా తమ్ముడు ఎక్కడున్నా బాగుండాలిగా.
ఉండాలి కదా.
ఇంకేమనాలా?
నేను అదే ఇందాక అన్నాను మీకు, అదే
ఉండాలి కదా
మా పిల్లల
నేను అన్నాను.
మరి.
గురించనే బయట అమ్మాయి వస్తే ఎలా చూస్తుంది ఏంటి అని.
మీ బాధ నాకు అర్థమైంది, లేదనట్లేదు. కానీ ఇప్పుడు ఎవరైనా మన రిలేటివ్స్‌లో ఇచ్చినా కూడా వాళ్ళు మంచిగుంటారు, మంచిగా చూస్తారని లేదు.
అది.
బయట నుంచి తీసుకొచ్చిన ఇవన్నీ మూఢనమ్మకాలు. వాళ్ళు ఇష్టపడింది అది నూరేళ్ల పంట. వాళ్ళు ఇష్టపడి చేసుకున్నారంటే వాళ్ళు మంచిగా కాపురం చేస్తారు.
వాడు బాగుండేది మాకు కావాలి.
ఇష్టం లేకపోతే మళ్ళీ వాళ్ళు బాధ, తిను బాధపడుతున్నా నువ్వు చూస్తూ కూర్చోవాలి కదా! సో ఇది మంచి డెసిషన్. ఇదే తీసుకోవడం కరెక్ట్. సో తన హ్యాపీ కూడా మీ హ్యాపీ చూసుకోండి.
సరేలే మేడం.
తన హ్యాపీలో మీ హ్యాపీ చూసుకోండి. ఏమున్నా ఒక తల్లిలాగా మీరు ముగ్గురే తను చూసుకోవాల్సింది. తల్లిదండ్రులైనా మీరు ముగ్గురే కాబట్టి తను మంచి చెడ్డ చూసుకొని తను మ్యారేజ్ చేసి తను మంచిగా చూసుకోండి.
సరేలే మేడం, సరే.
తను బాధపడినా మీకే బాధ కాబట్టి. ఓకేనా?
సరే సరే మేడం, సరే మేడం.
నమస్తే మేడం.
సో ఇదండి ఒక అక్క తమ్ముళ్ళ బంధమైన, అన్న చెల్లెల బంధమైన ఏదైనా సరే ఒక రక్త సంబంధంలో ఇట్లాంటి గొడవలు రావడం పోవడం అనేది సహజం. అర్థం చేసుకుంటే ఆ బంధం ఎప్పటికీ కంటిన్యూగా ఉంటుంది. సో మరొక ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.